అదే బస్సు తుజాల్పూర్కి వేసిండు, భూంపల్లి దాకా వేసిండు.
తుజాపూర్కి
మల్కాపూర్ చూసుకొని తుజాల్పూర్ చూసుకొని.
పొద్దున బస్ భూంపల్లి పోయి వచ్చేసరికల్లా ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుంది.
అరే నీ అవ్వ పంపటం. ఏ ఎన్ని నిమిషాలు కాదు, ఏ స్కిట్.
Seven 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 evening కూడా బస్సెస్ లేవు సార్. ఈవినింగ్ కూడా బస్సెస్ లేవు, మార్నింగ్ కూడా లేవు సార్. చుట్టుపక్కల పొద్దున దిక్కు కూడా బస్సు అసలు టైంకి లేవు. ఉన్న మల్కాపూర్ దిక్కు ఆడికి పోయే ఎయిట్ థర్టీ అవుతుంది. ఎయిట్ వెళ్ళేసరికల్లా టెన్ థర్టీ అవుతుంది. ఎయిట్ థర్టీకి కాలేజ్ స్టార్ట్ అవుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అంటే తీసుకుంటారు. టూ పీరియడ్స్ అంటే ఎవరైనా కాలేజీలో తీసుకుంటారు సార్. ఎక్స్క్యూజ్ చేసుకోరు ఎవరైనా కానీ. సాయంత్రం పూట కూడా లేవు. ఫోర్ థర్టీ కాలేజ్ అయిపోతుంది, సిక్స్ థర్టీ దాకా బస్సెస్ లేవు. సిక్స్ థర్టీకి మళ్ళీ మూడు వస్తాయి. సిక్స్ థర్టీ దాకా ఆడ ఉంటే ఆడికించి కథ ఎయిట్ అవుతుంది, గంటన్నర టైం వాళ్ళకి. సాయంత్రము గంటన్నర ఆడ వేస్ట్ అవుతుంది. పొద్దున రెండు గంటలు కూర్చుంటారు, ఏడు గంటల వరకు ఆరున్నర వరకు వస్తామని బస్సులు అసలు లేవు. షటిల్ వేస్తా అంటారు, ఆ షటిల్ కూడా అసలు లేదు. మేము ఏం చేయాలి? పోయి డిపోలో రెండు లీటర్ రాసి వచ్చారు, లైవ్లో కూడా కలిసారు, దేనికి రెస్పాండ్ అవుతలేరు. అందుకే ఏం సార్? అదే సార్, మీరు మాట్లాడి కొంచెం ఈయనే అందరం కూడా మాట్లాడితే వాళ్ళు ఏమంటారో కూడా రెస్పాండ్ మాకు కూడా తెలుస్తుంది కదా sir.
Seven థర్టీకి ఒకటి
Seven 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 thirty ఒక టూ బస్సెస్ అరేంజ్ చేయమని సార్.
Seven to seven thirty.
ఇసానగర్ ఇంతకుముందు వచ్చింది, అదే రమ్మనని మల్కాపూర్ యథావిధిగా అదే టైంకి.
మనం లేరబ్బా క్లియర్ చేయండి.
సార్ సార్
మీరందరూ ఇటు పక్కకి రండి.
శ్లోకాలు ఇయ్యరా?
గట్టిగా తమ్ముడు. అరే అరే మీరు ఎందుకు పిలిపించినాం అనుకుంటారా? అబ్బే మీరు ఒర్రూరు గట్టిగా.
విద్యార్థులు అంటే చులకన, విద్యార్థులు అంటే చులకన,
ఇంకా ఇంకా తమ్ముడు తమ్ముడు.
విద్యార్థులు అంటే చులకన, విద్యార్థులు అంటే చులకన. D M D M D M D M.
అందరు పని చెప్తుంది వీడియో.
అన్న, నా పేరు హరీష్, బీపీ నుంచి మాట్లాడుతున్నాను. పిల్లలు ఇంటర్ డిగ్రీ సెకండ్ ఇయర్ అన్న. పిల్లలు inter first year, second year. Tujalpur, Malkapur, Issanagar, Upparpalli పొద్దున బస్సులు లేక కూడా నడుచుకుంటూ వచ్చి ఒక లిఫ్ట్లోకి వచ్చి బస్సుల కోసం కాలేజ్కి వెళ్ళాలని చూస్తారు. కామారెడ్డి ఇక్కడ బస్సు పొద్దున ఏడు గంటలకి, ఆరున్నరకి వస్తున్నారు. ఒక్క బస్సు లేదు. ఎనిమిదిన్నరకు వస్తున్నాయి. కాలేజ్ స్టార్ట్ అయ్యేది ఎనిమిదిన్నరకి. వాళ్ళకి ఆ, వాళ్ళు వెళ్ళేసరికల్లా టెన్ టెన్ థర్టీ అవుతుంది. రెండు పీరియడ్లు పోతున్నాయి. ఉ- ఎవరు రెస్పాన్సిబిలిటీ? డిపోకి వస్తే కూడా డిపోలో రెస్పాన్సిబిలిటీ అవుతలేదు మాకు. ఎట్లుండమంటారు? ఎలా వాళ్ళు వెళ్ళమంటారు? డిపోలో వెళ్తేనంట వీళ్ళని అడగండి పిల్లల్ని ఏమంటున్నారు అనేది విషయం. చదువు బంద్ చేసుకోర్రి, కాలేజీకి రాకుర్రి అంటారంట.
చదువు బంద్ చేసుకొని డైరెక్ట్
ఎవరు డిపో మేనేజరా?
ఇదేనా ఇచ్చే గవర్నమెంట్ మాకు ఇచ్చేది? డిపోలు ఇచ్చేది
అయితే డిపో డిపో మేనేజర్ అంటుండా లేకపోతే?
Depot manager.
depot depot మేనే depot manager అన్న కాదన్న, కరెక్ట్. అది చదువుకోకురు అంటే ఎట్లా మరి? మరి పాస్లకు పైసలు తీసుకుంటే అన్నికి తీసుకుంటారు.
అవును.
చదువుకోనికే కదా ఉంది. విద్యా వైద్యం రంగమే అంటారు. మరి విద్య ఏముంది అసలు ఇక్కడ?
అవును అవును.
నాకు అర్థం కాదు. కామారెడ్డిలా ఏం చేస్తున్నారని అన్న? ఎన్ని ఎన్ని చేసినా ఇది ఉండదా? డిపో నాలుగు బస్సులు ఉండే ఏముండే షెటిల్ వేస్తా అంటారు ఇస్తానగర్. వారంలో రెండు రోజులు వస్తుంది. అంటే మిగతా నాలుగు రోజులు ఇంటికాడ.